Welcome to Krishna Kasi Punewali channel. మెంతి కూరతో ఆలు కలిపి చేస్తే చాలా టేస్ట్ ఉంటుందండి. ఇందుకోసం ప్యాన్లో రెండు స్పూన్ల ఆయిల్ తీసుకొని హాఫ్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ మినప్పప్పు, చిన్నగా కట్ చేసుకున్నటువంటి ఆనియన్ ఒకటి, నాలుగైదు పచ్చిమిర్చి చీలికలు వేసుకొని ఒక నిమిషం పాటు బాగా మగ్గించుకోవాలి. అంతలోపు మెంతికూరను నీట్గా వాష్ చేసుకొని ఇలా చిన్న చిన్నగా కట్ చేసి పక్కనుంచుకోండి. ఆనియన్ కొంచెం వేగిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక రెబ్బ కరివేపాకు వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత కట్ చేసుకున్నటువంటి మెంతికూర వేసి రెండు నిమిషాలు బాగా వేయించుకోవాలి. మెంతికూర పచ్చి స్మెల్ లేకుండా బాగా వేగిన తర్వాత హాఫ్ కిలో ఆలు పైన తొక్కంతా తీసేసి మరీ చిన్నగా కాకుండా ఇలా మీడియం సైజులో కట్ చేసుకొని ఇందులో వేసేసుకోవాలి. పావు స్పూన్ పసుపు, ఒక స్పూన్ సాల్ట్ వేసి బాగా కలిపి మూత పెట్టి ఐదు నిమిషాలు బాగా మగ్గించుకోవాలి. ఆలు బాగా లోపల నుంచి మగ్గడం కోసం ఒక చిన్న గ్లాస్ నీళ్లు పోసుకోండి. నీళ్లు పోయడం వల్ల ఆలు లోపల నుంచి బాగా మగ్గుతుందండి. మూత పెట్టేసి ఐదు నిమిషాలు బాగా మగ్గిస్తే ఆలు మొత్తం ఉడికిపోయిన తర్వాత ఇలా చూడండి, ఇలా మొత్తం ఉడికిపోవాలి. ఆలు అంతా ఉడికిన తర్వాత ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ కొబ్బరి పొడి, హాఫ్ స్పూన్ గరం మసాలా వేసి పచ్చివాసన పోయిన తర్వాత కొద్దిగా కొత్తిమీర చల్లేసుకొని దించేసుకోవడమే అండి. మెంతి ఆలు ఫ్రై రెడీ అయిపోయింది. చపాతీలోకి చాలా బాగుంటుందండి.